హాయ్ అండి, నమస్తే. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ గుంటూరు సిటీ మెయిన్ బస్ స్టాండ్కి 4 కిలోమీటర్ల దూరంలో Are Agraharam Etukuru Simhapuri
Estate back side.
Gold medal godown పక్కన 100 ఫీట్ పార్క్ రోడ్డుకి దగ్గరలో 1352 గజాల ల్యాండ్ ఇండస్ట్రీ షెడ్స్తో బ్యాంకు వేలంలో 1352 గజాల ప్రాపర్టీ స్థలం రేటుకు గజం కేవలం 11,000కు అమ్మకం కలదు. సో ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే, నచ్చి విజిట్ చేయాలనుకునే వాళ్ళు స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చు. ఈ ప్రాపర్టీని ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా Facebook, Instagram ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.